ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. దత్తపంతు అనే వ్యక్తి పద్నాలుగు సంవత్సరాల నుండి భరించలేని కడుపు నొప్పితో బాధను అనుభవిస్తున్నాడు. ఎన్నో మందులు మూలికలు వాడినా కడుపు నొప్పి ఏమాత్రం తగ్గలేదు. అతనికి తెలిసిన బాబా భక్తుడు బాబా చల్లని చూపులు నీపై ప్రసరిస్తే చాలు, నీ బాధ క్షణంలో మాయమవుతుంది అని చెప్పాడు. అతనికి ఆ మాట వినగానే ప్రాణాలు కుదుట పడినట్లయింది. వెంటనే షిరిడి యాత్రకు బయలుదేరాడు. బాబా దర్శనం అయ్యింది. పంతు బాబా పాదాలకు నమస్కరించాడు. బాబా తన వరదాభయ హస్తంతో అతని తలనిమిరి లేలెమ్మన్నారు. బాబా చేతి స్పర్శ ప్రభావం అతని కడుపు నొప్పి ఎటో పారిపోయింది. పద్నాలుగు సంవత్సరాలు ప పద్నాలుగు సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న బాధ నుండి అతను విముక్తుడయ్యాడు. పంతు బాబా బాబా భక్తవత్సల అంటూ భక్తితో బాబాకు సాగిలపడి నమస్కరించాడు. అతనికి ఆ తర్వాత జీవితాంతం కడుపు నొప్పి అనేది లేదు. అలాగే శ్యామ కూడా బాబా ఆశీర్వాదంతో తన అనారోగ్యం నుండి బయటపడ్డాడు. నానాసాహెబ్ చందోర్కర్, గంగాధర్ పంతు, కాకా మహాజని ఇంకా ఎందరో కడుపు నొప్పి ఇంకా ఎన్నో అనారోగ్యాల నుండి బాబా కృపతో ఆరోగ్యం పొంది హాయిగా ఉన్నారు. అలాగే ఒక వ్యక్తి చాలా కాలంగా నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నాడు. అతను నిద్రపోవటానికి ప్రయత్నించి కళ్ళు మూసుకోగానే మరణించిన అతని తండ్రి రూపం చూచాయగా కనిపించి అతనిని నోటికి వచ్చినట్లు తిడుతున్నట్లుగా అతనికి అనిపించి నిద్రకు దూరం అయ్యేవాడు. ఇతనికి ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను బాబా భక్తుడు. అతను బాబా లీలలను మహిమలను స్నేహితునికి వివరించి బాబా తనకు ప్రసాదంగా ఇచ్చిన విభూతిని అతనికి ఇచ్చి రాత్రి నిద్రించే ముందు కొంచెం ఊదిని పొట్లంలో కట్టి దిండు కింద పెట్టుకుని కొంచెం ఊదిని నీటిలో కలుపుకుని తాగమని చెప్పాడు. అతను స్నేహితుడు చెప్పిన విధంగా చేసి సమస్య నుండి బయటపడి చాలా సంతోషంగా ఉన్నాడు. ఆనాటి నుండి అతనికి నిద్రలేమీ లేదు. మరోసారి ఒక ఇరానీ బాలిక మూర్ఛ వ్యాధితో ఎంతో బాధపడుతూ ఉండేది. ఆమె తండ్రి కూతురి పరిస్థితి చూసి ఎంతగానో చింతించేవాడు. ఎంతమంది వైద్యులకు చూపి మందులు వాడినా గుణం కనిపించలేదు. ఒకసారి అతని స్నేహితుడు అతనికి బాబా గురించి చెప్పి బాబా ఊదిని మించిన ఔషధం మరొకటి లేదు, వైద్యులకు అంతుచిక్కని రోగాలు సైతం బా భక్తి విశ్వాసాలతో బాబా ఊదిని సేవిస్తే తప్పక నిమ్మళిస్తాయని చాటి చెప్పాడు. స్నేహితుడు చెప్పిన మాటలపై అతనికి గురి కుదిరింది. బాబాపై నమ్మకం, విశ్వాసం పెంపొందాయి. బాబా భక్తులలో ఒకరైన కాకా సాహెబ్ దీక్షిత్ నుండి ఊదిని తెచ్చి ప్రతిరోజు నీటిలో కలిపి కూతురికి తాగించేవాడు. అంతకు ముందు ఆ వ్యాధి గంట గంటకు పొడచూపేది. ఊదిని సేవించిన తర్వాత రోజులో మూడు సార్లు వస్తూ కొద్ది రోజుల్లో ఆ వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. ఆ అమ్మాయికి బాబా ఊది వలన సంపూర్ణ ఆరోగ్యం లభించి జీవితం కుదుటపడింది. నమ్మిన వారిని వెన్నంటి కాచే చల్లని తండ్రి బాబా. మరొక వీడియోలో బాబాను గురించి మరికొన్ని సంఘటనలను తెలుసుకుందాం. ధన్యవాదాలు.